నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. చాలామంది గొడవలు అయినప్పుడు కొంత మనుషులను మన మైండ్లో మనసులో పెట్టుకొని మర్చిపోలేకపోతారు. వాడు నన్ను ఇట్లా అన్నాడు, అట్లా అన్నాడు, వాని సంగతి చెప్పాలి, ఏ రోజుకైనా అని సంగతి చెప్తా అని ఊరికే అదే దాని గురించి ఆలోచించుకుంటూ మన విలువైన సమయాన్ని, మన విలువైన వేరే ఏదన్నా విషయం మీద మనం పెట్టాల్సిన మనసుని కూడా వీటి మీద మళ్ళించి మన ఆలోచనలన్నీ ఖరాబ్ చేసుకుంటూ ఉంటాం. ఇలాంటి వాళ్ళను మనం మర్చిపోయి వాళ్ళ దానికి వాళ్ళని వదిలేసి బెస్ట్ ఏంటంటే వాళ్ళని ఫస్ట్ మైండ్లోకి వెళ్ళి మనసులోకి వెళ్ళి డిలీట్ చేసి పారేయాలి. ఎప్పుడైతే వాళ్ళని మనం మైండ్లోకి వెళ్ళి మనసులోకి వెళ్ళి డిలీట్ చేస్తామో మనకు కూడా ప్రశాంతంగా ఉంటుంది, అలకగా ఉంటుంది, ఆరామ్సే మన పని మనం చేసుకోవచ్చు. ఒకవేళ వాళ్ళు మనకు ఎదురుగా కనబడ్డా కూడా వాళ్ళ ముఖం చూసి ఒక నవ్వి నవ్వి సపడేకోవాలి. అప్పుడు వాళ్ళకు కూడా అర్థమైపోతుంది, అరే నేను ఇంక ఇంత నష్టం చేసిన ఈడు నన్ను చూసి ఏమనుకుంటే నవ్వే పోతుండే ఏంది అని. ఎందుకంటే ఇప్పుడు మనం ఏమో చేయాలనుకుంటే భగవంతుడు ఇంకోటి చేస్తాడు. అప్పుడు మనం వాని కర్మకు వాని వదిలేస్తే బెస్ట్. ఈ రోజులలో చాలామంది ఇళ్ళల్లో కూడా చిన్నపిల్లలు ఎంత చెప్పినా ఇంటలేరని చాలా అదైతా ఉంటారు. వాళ్ళను ఎప్పుడైతే మనం పట్టించుకున్నాడు బంద్ చేస్తామో అప్పునే ఆప్ వాళ్ళ వాళ్ళకి తెలిసి వస్తుంది. మనం ఎక్కువ వాళ్ళ మీద ఫోకస్ చేసే కంటే మన పని మీద ఫోకస్ చేసుకుంటే బెస్ట్. నేను చెప్పింది కరెక్ట్ అయితే ఈ రీల్ షేర్ చేయరి, లేకుంటే వదిలేయరి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే. हो गया गाड़ी मेरा?